నమస్తే అందరికీ. ఫ్రంట్ హై నెక్ ఉన్న బ్లౌజ్ అయితే కుడదాము. సో హై నెక్కి కట్ వర్క్ అనమాట. సో నార్మల్గా ఫ్రంట్ చూస్తే నార్మల్ ఫ్రంట్ రౌండ్ లాగానే ఉంటుంది, కాకపోతే హై నెక్ డీప్ నెక్ అనమాట. సో హై నెక్ పెట్టేసుకున్నప్పుడు డీప్ ఎంత పెట్టుకున్నామంటే 6.5 డీప్ పెట్టుకున్నాం. దానికి మనం కట్ వర్క్ అయితే ఇస్తున్నాం అన్నట్టు. సో మనం బ్రాడ్ ఎంత తీసుకుంటామో మీ ఇష్టం. ఇంకా నెక్ ఇదైతే నేను 3.5 ఇంచుల బ్రాడ్ తీసుకున్నాం. తర్వాత హైట్ వచ్చేసి 6.5 తీసుకున్నాను అనమాట. సో 6.5కు మంచిగా రౌండ్ గీసి రెడీ పెట్టుకుంటే ఆ రౌండ్ ఆ గీత ఏదైతే ఫస్ట్ మనం రౌండ్ గీసి పెడతాం కదా, దానికి కట్స్ ఆనేటట్టు గీత గీసుకుంటాం అన్నట్టు. సో ఒక 30 ఇంచ్ హాఫ్ ఇంచ్ ఒక లైన్ దాని పక్క పొంట కొట్టేసుకొని తర్వాత మనం ఒక మూత ఇట్లా తీసుకొని మూతకైతే మధ్యలో ఒక మిడిల్ పాయింట్ గీసుకుందాం. అట్లయితే మనకి ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది అన్నట్టు. సో ఆ మిడిల్ పాయింట్ ఈ ఈ ఈ కొన ఆ కొన ఒక లైన్ పైన వచ్చేటట్టు ఉంటే మనకు కరెక్ట్ వస్తుంది అన్నట్టు. అంటే ఎక్కువ తక్కువ రాకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా ఉంటుంది. నార్మల్గా అయితే నేను జనరల్గా టేప్తో కొలిచేసుకొని 1 ఇంచ్ 1.5 ఇంచ్ అనేది నేను పెట్టుకొని జనరల్గా ఇట్లా గీసేసుకుంటా. కాకపోతే ఇక ఈజీగా ఎట్లుంటుందని చెప్పడానికి అని చెప్పి ఇట్లా మూత తీసుకొని అయితే గీస్తున్నాను అనమాట. అట్లా మిడ్ పాయింట్ మనకు ఆ మూత కదా బిస్లరీ వాటర్ మూత, అది అట్లా మిడ్ పాయింట్ రాసుకుంటే కరెక్ట్ వస్తుంది అన్నట్టు. ఒక లైన్ పైన మనం రెండు ఆ లైన్ పైన ఇది సింక్ అయ్యేటట్టు ఈ మూత పైన లైన్ సింక్ అయ్యేటట్టు పెట్టుకుంటే మనకు కరెక్ట్ షేప్ వస్తుంది అన్నట్టు. సో మనకు కరెక్ట్ లెక్క పెట్టినట్టే కరెక్ట్ వచ్చినాయి. మిడిల్కి వచ్చేసరికి స్టార్ట్ అయింది చూసిర్రు కదా ఒకటి. ఇప్పుడు ఓపెన్ చేస్తే నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. సో మనం సగం సగం రాకుంటుంది, బాగా వచ్చింది అన్నట్టు కరెక్ట్గా లెక్క పెట్టినట్టే. తర్వాత మన షేప్స్ ఏమైనా కరెక్ట్ రాకపోతే అంటే ఒక్కొక్కసారి మూతకి తట్టి పెన్ను జరగదు. సో అట్లా కూడా కొన్ని షేప్ అవుట్ అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చేదాకా గీసుకుంటూ ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే బయట లోపలికైతే బయటకైతే ఏం కనిపించవు ఇవన్నీ, లైనింగ్కి మనం అటాచ్ చేస్తాం కాబట్టి ఫస్ట్. సో మంచిగా నీట్గా అయితే గీసేసుకొని ఫస్ట్ అయితే ఒక రిఫరెన్స్ పెట్టుకుని మనం గీసుకుంటాం కదా, దానికైతే కొంచెం గ్యాప్ వదిలేసి కిందికి కట్ చేసేసుకోవాలన్నట్టు. ఎందుకంటే మధ్యలో బ్రాడ్నెస్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది అన్నట్టు. అట్లయితేనే మనకు నీట్గా వస్తే ఐరన్ చేసినా కూడా మనం ప్రతిసారి కొలుసుకునే అవసరం లేదు. మధ్యలో గ్యాప్ అంటే ఇటుకొన అటుకొన గ్యాప్ అనేది ఎక్కువ తక్కువ అవుతుంది. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ అయింది ఎక్కువ అయితేనేమో ఇట్లా ఆ భుజాల పైకి ఒక సైడ్ ఒక ఇట్లా వచ్చేస్తుంటుంది అన్నట్టు, లేదంటే మధ్యలో ఇట్లా లేస్తుంటుంది, అంటే నెక్ దగ్గర ఇట్లా లేస్తుంటుంది. ఎందుకు అంటే మనం కరెక్ట్ స్పేస్లో మనం పెట్టకపోతే అన్నట్టు. మధ్యలో గ్యాప్ ఎక్కువ పెట్టినా కూడా ఇట్లా టైట్ దగ్గరికి అన్నట్టు పెట్టినా కూడా మధ్యలో బ్రాడ్నెస్ ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల ఏమవుతుందంటే లేస్తుంది పైకి నెక్. సో అట్లా ఉండకుండా ఉండనీకని చెప్పి నేను మధ్యలో అట్లా కొంచెం వదిలేసేస్తే కరెక్ట్గా ఐరన్ చేసినాక మనం మొత్తం కట్ చేసుకునేటప్పుడు అది కట్ చేసుకుంటే సరిపోతుంది నెక్ యాడ్ చేసినాక. సో ఎప్పుడైతే ఇక మంచిగా కత్తెరని నీట్గా కొంచెం తేడా అయినా ముందుకెళ్ళిపోతుంది. సో కరెక్ట్గా అంటే ఎడ్జ్ లెక్కతోనే ఎక్కువ కట్ చేసుకుంటే బెస్ట్ అన్నట్టు. అంటే మనం కత్తెర లోపలికి పెట్టి తిరగదు కదా, సో చిన్న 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 కట్ చేసుకుంటే మనం కరెక్ట్ షేప్ వస్తుంది. సో ఇప్పుడైతే అయిపోయింది.
ఒక 1 ఇంచు 1.25 ఇంచెస్ ఖర్చు ఉండేటట్టు ఉంచుకొని మిగతా అంతా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఒకవేళ మనం తక్కువ కూడా కట్ చేసుకోవచ్చు, కానీ మళ్ళీ ఎందుకు కొట్టలేనట్టు ఉంటుంది కానీ అని చెప్పి నేనైతే కొంచెం ఎక్కువనే పెట్టిన అనమాట ఫ్రంట్కి వచ్చేసరికి. సో అది మన ఇష్టం అన్నట్టు. కాకపోతే ఒక మినిమం అయితే 1, 1.25 అట్లా ఉంటే ఇంకా బెస్ట్. సో ఇప్పుడు మనం మొత్తం నీట్గా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది బ్రాడ్ నెక్ వల్ల మధ్యలో లైన్ అనేది మనం ఉంచకపోతే మనకు అసలు తెలియదు అన్నట్టు, ప్రతిసారి కొలుసుకోవాల్సి వస్తుంది. సో అవన్నీ తప్పాలంటే ఆ చిన్నగా ఆ గీత ఉంచుకుంటే బెస్ట్ అన్నట్టు. ఇప్పుడు దీన్ని మనం ఐరన్ చేసుకొని వద్దాం. ఐరన్ చేసుకుంటే ఇంకా మనకు కదలకుండా ఉంటుంది. తర్వాత మనం అటాచ్ చేసుకోవడమే అన్నట్టు. చూడరిగా ఐరన్ అయితే చేసుకొని తీసుకొచ్చిన అన్నట్టు. మంచిగా అతుకుంది కదా, కొంచెం షైనింగ్ ఉంటుంది అనమాట ఒక సైడ్. సో ఆ షైనింగ్ సైడ్ మనం క్లాత్ పైన పెట్టేసి ఐరన్ చేసుకుంటే బెస్ట్ అన్నట్టు. సో మనం కొంచెం అయితే కొంచెం ఖర్చు ఎక్స్ట్రా వదిలేసేసుకొని మలవడానికి వదిలేసేసుకొని మిగతా అంతా కట్ చేసేసుకుందాం, మన ఇష్టం. ఒకవేళ ఖర్చు అదే ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు దగ్గరికి కట్ చేసి దాన్ని కూడా మలిచి కుడితే అయిపోతుంది అన్నట్టు. సో ఇట్లా మనం ఒక ప్యాచ్ లాగా రెడీ చేసుకుని అటాచ్ చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది. కొందరు ఏం చేస్తారంటే డైరెక్ట్ లైనింగ్ కట్ చేసేసి ఏదో మెయిన్ పీస్ అని ఏదో ఒకటి కట్ చేసేసి రివర్స్ తీస్తారు అన్నట్టు. కాకపోతే కట్స్ అనేవి స్టిఫ్గా ఉండవు అట్లా చేస్తే. కొంచెం పేపర్ స్ట్రిప్ యూజ్ చేస్తే బెస్ట్ అని నా ఒపీనియన్. ఒకవేళ మనకు ఎంత స్టిఫ్గా ఉన్నా కూడా అది ఏంటంటే పేపర్ స్ట్రిప్ లేకపోతే ఇట్లా నెక్ ఏమైనా సాగినప్పుడు ఆ కట్స్ అనేవి చిన్నగా అయిపోతే సాగి అసలు షేప్ తెలియదు అన్నట్టు. అట్లా మనం కొంచెం ఓపిక తెచ్చుకొని ఇట్లా కుట్టుకుంటే బెస్ట్. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను ఫ్రంట్కి కట్ వర్క్ ఇచ్చిన డీప్, బ్యాక్ అయితే నార్మల్ డ్రాప్ అన్న ఏదైనా డిజైన్ పెట్టమంటే పెట్టిన అన్నట్టు. సో ఫైనల్గా ఇదంతా అటాచ్ చేసినాక, అంటే ఓన్లీ నెక్కే చూపిస్తా ఈ బ్లౌజ్కి, అంత అటాచ్ చేసినాక ఒకసారి బ్లౌజ్ కూడా లుక్ చూసేది తెలుస్తుంది మీకు. ఇక ఇప్పుడైతే మెయిన్ పీస్ అంటే ఫ్రంట్ పార్ట్ తీసుకొని దానికి మిడిల్లో ఒక కచ్చక పెట్టుకుందాం అన్నట్టు. సో దీన్ని అయితే లైనింగ్ అటాచ్ చేసేసుకున్నా. సో అటాచ్ చేసేసుకున్నాక మనం మిడిల్ పాయింట్ ఏడుందో అది డైరెక్ట్ అటాచ్ చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ కషకాలు పెట్టుకున్నా, కాకపోతే కషకాలు పెట్టుకున్నా పెట్టకపోయినా సైడ్కి అంటే మనకు ఎక్కడ నెక్ అనేది సైడ్ పెట్టినా పెట్టకపోయినా మిడిల్ పాయింట్ కరెక్ట్ పెట్టుకుంటే మనం ఎట్లాగో మెజర్మెంట్తోనే కొలిసినాం కదా, ఆ మెజర్మెంట్తోని ఏడు దాకా వస్తే ఆడ దాకా అటాచ్ చేసి ఇంకా రివర్స్ తీసేయడమే అన్నట్టు. సో మనం కాకపోతే ఏంటంటే ఇప్పుడు నువ్వు ఎంత తీసుకున్నా హై నెక్కి నో ప్రాబ్లం, మనం షోల్డర్ ఎంత ఉందో అంత సైజ్ తీసుకుంటాం కాబట్టి ఏం ప్రాబ్లం ఏడొస్తుంది అంటే ఒకవేళ ఫ్రంట్ నువ్వు 3.5 ఇంచులు తీసుకున్నావు అనుకో, సో బ్యాక్ కూడా అంతే తీసుకోవాలన్నట్టు. సో కొంతమందికి మర్చిపోయి ఎక్కువ తక్కువ అయినా కూడా సైడ్కి ఎక్స్ట్రా ఏమన్నా వస్తే కట్ చేసి పడేస్తారు, అది కూడా ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. సో కొంతమంది బోట్ నెక్ కుడితే సెట్ కాదు, ఎందుకంటే ఇదే ప్రాబ్లం అన్నట్టు. వెనక ఫ్రంట్ బ్యాక్ నెక్కులు మ్యాచ్ కాకపోతే ఫ్రంట్లో బోట్ అనేది ముందుకు లూజ్గా వచ్చేస్తుంట. అంటే బేసిక్గా కొంచెం ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళకైతే ఆ ప్రాబ్లం అయితే వస్తుంది. ఒక్కసారి చూసుకొని రెండు నెక్కులు కరెక్ట్ ఉన్నాయా లేవో, ప్లస్ ఏంటంటే నెక్ ప్లేస్లో కరెక్ట్ ఉందంటే షోల్డర్ దాటి ఉండొద్దు. సో షోల్డర్ దాటి కట్ చేసేసి కుట్టేటప్పుడు వేసుకునేటప్పుడు షోల్డర్ దగ్గరకు వచ్చేటట్టు వేసుకుంటే ఇంకా మళ్ళీ లూజ్ అయిపోయి ఫ్రంట్కి అయితే లూజ్ ఇట్లా పిల్లలకి చూస్తే బోట్ నెక్ లాగా కనిపించేది, ఇట్లా మొత్తం ఎక్స్ట్రా వచ్చేస్తుంది క్లాత్ అన్నట్టు. సో ఆ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే చూసుకొని ఒక్కసారి చెక్ చేసేసుకొని కుట్టేసుకోవాలి.
ఇప్పుడు నేను ప్యాచ్ అయితే అటాచ్ చేసేస్తున్నా. సో ఆ ప్యాచ్ని ఫస్ట్ అయితే పైన ఒక కుట్టేసేసి తర్వాత కదలకుండా మిడిల్లో అయితే కుట్టేసేసిన అనమాట. సో నెక్స్ట్ అయితే నేను నెక్ అటాచ్ చేసేసుకుంటున్నా. ఏం లేదు, జస్ట్ దాని పక్క నుంచి కానీ లేదంటే దాని మీద పడ్డా లైట్గా కొంచెం దాని మీద అంటే ఆ ప్యాచ్ మీద పడ్డా కానీ ఏం కాదు, కానీ కొంచెం ఎక్కువైతే తీసుకోవద్దు, ఎందుకంటే షేప్ అవుట్ అవుతుంది. మీరు ఎట్లా కొంచెం తీసుకోవడం కూడా ఎందుకు ఎడ్జ్ తీసుకోమంటే తీసుకోవడమే నేను చిన్నగా తీసుకున్నామంట రౌండ్లు. మళ్ళీ ఇంకా నేను దాని లోపల కుట్టిన అనుకోరు అసలు రౌండ్లే కనిపించవు, చిన్న గోళీలాగా ఉంటాయి, ఏం లేదు మీద గోళీలు అటాచ్ చేసినట్టు జోక్ చేసినా ఏం లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం విక్స్ అట్లాంటి బాక్సులు ఏమన్నా ఇంకేమన్నా ఉంటాయి, పెద్ద పెద్ద ఏమన్నా మూతలు ఉంటాయి కదా, మాయిశ్చరైజర్ బాటిల్స్ ఏమైనా మూతలు. సో ఆ మూతలకి పెట్టుకుంటే మనం దాని మీద నుంచి కుట్టుకున్నా కూడా కరెక్ట్ మనం కుట్టినాక కరెక్ట్ సరిపడా రౌండ్స్ వస్తాయి అన్నమాట. సో మనం ఇప్పుడు తీసుకుందే చిన్నగా బాటిల్ మూత, ఆ బాటిల్ మూత సైజ్కి మనం లోపల పెట్టి కుడితే ఇంకా లోపలికి వెళ్ళిపోయి చిన్నగా కనిపిస్తుంది అన్నట్టు. చెప్పిన కదా ట్యాబ్లెట్స్ చిన్న చిన్న ట్యాబ్లెట్స్ కుట్టినట్టు ఉంటుంది. సో ఇట్లా కుట్టేటప్పుడు కూడా కుట్టు ఎంత అంటే ఒకటి నెంబరు దానికంటే కొంచెం తక్కువ పెట్టుకుని ఏం కదనమాట. సో లేకపోతే కరెక్ట్ షేప్ అయితే రాదు, మళ్ళీ కొంచెం కూడా పెద్ద కుట్టు వచ్చినా కూడా షేప్ కరెక్ట్ రాదు, వస్తుందేమో వచ్చేటోళ్ళకి. కానీ ఇక కొంచెం ఏంటంటే స్లోగా మిషన్ కూడా స్లోగా రన్ అవుతూ ఉంటుంది. మనం కుట్టు దగ్గర పెట్టినప్పుడు మనం ఎంత స్పీడ్గా దొక్కినా కూడా ఎంత రావాలో అంతే వస్తుంది. సో మనం కుట్టు దగ్గర పెట్టుకొని అట్లా మేనేజ్ చేసుకుంటూ కుడితే మనకు నీట్గా వస్తుంది అన్నమాట. సో ఇవి మనం ఈ తిప్పుళ్ళు ఈ కుట్టడం ఎంత పర్ఫెక్ట్ కుట్టినాడే మనకు పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది అన్నట్టు. సో ఓపిక తెచ్చుకొని మనం ఈ కట్ వర్క్ కుట్టేటప్పుడు ఓపిక తెచ్చుకొని కుట్టాలి. ప్లస్ టైం కూడా చాలా పడుతుంటుంది అన్నట్టు, ఇక టైం పడుతుంది, అందుకే కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటుంది అన్నట్టు కట్ వర్క్ కుట్టినప్పుడు. సో ఇక ఎందుకు ఇంత టైం పడుతుంది అంటే మరి ఇప్పుడు ఫ్రంట్ కుట్టడానికి ఇంత టైం పడితే హ్యాండ్స్కి బ్యాక్ అంతా కుట్టినప్పుడు టైం పడుతుందా మరి, అంతే కదా మరి. సో ఇక నెక్స్ట్ ఇక కుట్టుడు దగ్గరకు అయిపోయినాక ఇంకా దగ్గరకు వచ్చేసింది, ఇక ఎంత హ్యాపీ అనిపిస్తుంది అనుకుంటారు ఇట్లా కుట్టుడు దగ్గరకు అయిపోతే, ఇక మొత్తం ఏదో పెద్ద పని అయిపోయినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే అస్సలు జరగదు కదా కుట్టు. ఇప్పుడు నెక్స్ట్ ఏమన్నా క్రాస్గా ఏమన్నా లైన్స్ ఏమైనా క్రాస్ వచ్చినా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే కుట్టేసేస్తే బెస్ట్ అన్నట్టు. ఎందుకంటే మనం రివర్స్ తీసినాక మళ్ళీ వెనకకు ముందుకు అన్నప్పుడు పికిల్కి పోతూ ఉంటారంట ప్రతిసార్లు. అంటే ఒక్కసారి చెక్ చేసేసుకొని కరెక్ట్ షేప్ అయినా రాలే అనిపిస్తుంది, ఎందుకంటే ఒక్కొక్కసారి మన కంట్రోల్ దాటిపోతుంది అనమాట హ్యాండ్. అట్లా ఏమైనా అయినప్పుడు కొంచెం షేప్ డిఫరెంట్ అవుతుంది అనమాట. సో అట్లా చూసుకొని ముందే కుట్టేసేసుకున్నాక తర్వాత ఓవరాల్గా అయితే కట్ చేసుకోవాలన్నట్టు. అంటే కట్ చేసుకోవాలంటే ఆ ప్యాచ్ పక్క నుంచి మనం కట్ చేసేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం ఒక పావు ఇంచు కూడా కాదు, ఒక పాదం విడత అనమాట. హాఫ్ పాదం విడత ఖర్చు ఉంచేసి క్లాత్ తర్వాత కట్ చేసేసుకోవాలి. సో చూస్తారు కదా కొంచెం చిన్నగా దగ్గరికి కట్ చేస్తున్నా, అట్లని కూడా ఎక్కువ కూడా ఉంచొద్దు, అట్లా అని చెప్పి తక్కువ కూడా ఉంచినా పికిల్కి పోతుంది అనమాట. ఇప్పుడు బక్రం ఉన్నది కాబట్టి ఏం కాదు, కానీ లేదంటే క్లాతే నన్ను డైరెక్ట్ మనం రివర్స్ తీసి కట్ చేస్తే మాత్రం మొత్తం పోగులన్నీ వచ్చేసి బయటికి ఊడిపోతాయి అన్నట్టు.
సో ఇక కట్ చేసేటప్పుడు అయితే చెప్తున్నా కదా, ఓపిక తెచ్చుకొని చిన్నగా కట్ చేసేసుకోవాలి. షార్ప్కున్న కత్తెర ఉంటే బెస్ట్. మళ్ళీ షార్ప్ ఉన్న దాంతో కూడా తలపికి నొప్పి ఏంటంటే మనము లోపల కట్స్ పెట్టినప్పుడు కానీ ఇట్లా మూలలు తిప్పినప్పుడు కానీ మొత్తం కట్ అవుతుంది ఒక్కొక్కసారి. సో అట్లా కట్ కాకుండా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఒక్కొక్క స్టెప్ మామూలుగా ఫ్రంట్ అండ్ బ్యాక్ అన్నట్టుగా కట్ చేసుకుంటా కట్ చేయాలన్నట్టు. సో కొంచెం వెనుకకు ముందుకు అనుకుంటా కట్ చేసేసుకోవాలి. తర్వాత మొత్తం కటింగ్ అయిపోయినాక చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకుంటాను అనమాట. సో మనం పైన నేను మధ్యలో పెట్టేసుకుంటే సరిపోతుంది. నాకు అట్లా పైన కూడా ఒకటి రెండు పెట్టుకుంటే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అన్నట్టుగా, నీట్గా తిరిగినట్టు అనిపిస్తుంది క్లాత్. అంటే ఏమన్నా స్ట్రక్ అవ్వకుండా షేప్ అనేది స్ట్రక్ అవ్వకుండా ఓపెన్ అవుతుందని అనిపిస్తుంది అన్నట్టు. సో ఇట్లా చిన్న చిన్నగా మళ్ళీ ఇవి కూడా సరే దగ్గరికి పెట్టాలి కచ్చుకాలంటే ఓపెన్ మొత్తం ఓపెన్ అయ్యేటట్టు. తర్వాత మళ్ళీ ఏమంటారు అట్లా అని చెప్పి లోపలికి పెట్టకపోయినా దగ్గర పెట్టకపోయినా మంచి షేప్ రాదు. అట్లయినా ఎక్కువ పెట్టినా కూడా మొత్తం ఒక్క కుట్టు కట్ అయిందంటే షేప్ అంతా అవుట్ అవుతుంది అన్నట్టు. సో చూసుకొని జాగ్రత్తగా ఓపికగా అన్నీ కుట్టుకుంటే సరిపోతుంది. సో మనం ఇప్పుడు ఏమైనా వేసిన కుట్లు ఏమైనా ఇంకా మిగిలి ఉంటే వీటిని అన్నిటిని తీసేసి ఇప్పేసి, సో ఆ కుట్లన్నీ ఇప్పేసి మనం ఓపెన్ చేసేసుకోవాలన్నట్టు. సో మంచి చిన్నగా ఇట్లా వేళ్ళతోటి మంచిగా ఓపెన్ చేసుకుంటూ ఉంటే ఇక కరెక్ట్ ఒక్కొక్క లైన్ షేప్ వస్తూ ఉంటుంది, ఒక్కొక్క రౌండ్ ఒక్కొక్క కర్వ్. సో మీకు తీస్తుంటేనే నీట్గా అనిపిస్తుంది కదా. తర్వాత ఒకసారి తీసుకున్నాక మొత్తం ఒకసారి చెక్ చేసేసుకొని మొత్తం కుట్టు పడ్డదా లేదా అంటే ఏమైనా కుట్టు ఊడిపోయిందా చూసుకొని మంచిగా ఐరన్ చేసుకోవాలన్నట్టు. ఐరన్ అంటే మొత్తం పెడితే ఇది చాలా సెన్సిటివ్ క్లాత్, దాన్ని లైట్గా ఐరన్ చేసేసుకుంటే ఇంకా కదలదు మనం. లేదంటే ఇక మన షిఫాన్ అట్లాంటి క్లాత్లు ఏమన్నా రివర్స్ తీసినప్పుడు మాత్రం పైనుంచి అయితే నేను ఒక కుట్టు వేసుకుంటాను. ఎందుకంటే ఇక మళ్ళా లూజ్ అంటే సాఫ్ట్గా ఉంటుంది, లూజ్ లూజ్గా అనిపిస్తుంది అన్నట్టు. సో ఇది ఫ్యాన్సీ కొంచెం పట్టు ఉంది కదా, సో అట్లా కొంచెం అణిగినట్టే ఉంది, అందుకని చెప్పి నేను కుట్టు అయితే ఏమీ లేదు. ఇక తీసినాకైతే మస్తు నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. ఐరన్ చేసుకుంటే ఇంకా ఈ పక్కన ఈ బుగ్గల్లాగా కనిపిస్తున్నాయి కదా, అంత నీట్గా కనిపిస్తుంది ఐరన్ చేసుకుంటే. ఇప్పుడు మనకు ఒకవేళ అట్లా వెళ్తలేదు అనుకున్నప్పుడు నాకు అనిపించింది ఓపెన్ చేసి చూస్తే అంటే కట్టు సరిగా వాళ్ళే అన్నట్టు. సో కొంచెం మంచి కటింగ్ చేసుకోలేను, మళ్ళీ కొంచెం లైట్గా కట్ చేసేసి మళ్ళీ రివర్స్ తీసిన అన్నట్టు. సో మొత్తం అన్నీ అట్లనే ఏమన్నా కట్స్ ఏమన్నా సరిగా కట్ కాకపోతే చూసి మంచిగా ఇట్లా కర్వ్ షేప్ వచ్చేటట్టు చూసుకొని ఓపెన్ చేసుకోవాలి. అదే మంచిగా అంటే మన చేతి పెట్టినా కూడా నీట్గా రాకపోతే తర్వాత మనం ఇట్లా స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, దాంతో నీట్గా అనుకుంటే సరిపోతుంది అన్నట్టు. సో అంత అనుకున్నాక ఒకసారి మనం నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే మంచిగా అనిగినట్టు కనబడుతుంది కదా, కరెక్ట్ షేప్ అయితే కరెక్ట్ వచ్చింది. ఇంకా బ్యాక్ కూడా చూడుర్రి. ఇక ఓవరాల్గా అయితే బ్లౌజ్ చూసేయరి, ఏం లేదు, జస్ట్ ఓన్లీ ఫ్రంటే కట్ వర్క్ ఇచ్చినాం, బ్యాక్ వచ్చేసి డ్రాప్ అనమాట. సో డ్రాప్ అంటే వాటర్ బబుల్ షేప్ డ్రాప్ కూడా కాదు, వాటర్ బబుల్ షేప్ ఇచ్చిన. హ్యాండ్స్ వచ్చేసి అట్లా ఫ్రిల్ పెట్టేసిన అనమాట చిన్నగా, ఇక సరిపోదు కదా శారీలో క్లాత్. సో ఇదైతే ఓవరాల్గా బ్లౌజ్ నచ్చిందని అనుకుంటా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.